కొమ్మినేని శ్రీనివాసరావు రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు పేర్కొన్నారు. సాక్షి టీవీ డిబేట్ కొమ్మినేని ఆధ్వర్యంలోనే జరిగిందని, డిబేట్లో వీవీఆర్ కృష్ణంరాజు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని పోలీసులు తెలిపారు. అసభ్య వ్యాఖ్యలను ఖండించకుండా కొమ్మినేని సమర్థిస్తూ మాట్లాడారన్నారు. కృష్ణంరాజును పరోక్షంగా కొమ్మినేని ప్రోత్సహించారని, కొమ్మినేనిని ప్రశ్నిస్తే అన్నీ బయటకొస్తాయన్న రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. ప్రణాళిక ప్రకారమే దురుద్దేశంతో డిబేట్లో వ్యాఖ్యలు చేశారని, వ్యాఖ్యల వెనుకనున్న కుట్రను ఛేదించాలని తెలిపారు. దీర్ఘకాలిక ప్రణాళికలో భాగంగానే అమరావతిపై నిందలు మోపారని వెల్లడించిన పోలీసులు అసభ్య వ్యాఖ్యలపై పూర్తిస్థాయిలో దర్యాప్తు చేయాల్సి ఉందన్నారు. సమాజంలో ఉద్రిక్తతలు రెచ్చగొట్టేందుకే ఇలా చేశారని భావిస్తున్నామన్నారు. విచారణలో కొమ్మినేని సహకరించడం లేదని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న పోలీసులు దర్యాప్తు సంస్థలను తప్పుదోవ పట్టించేలా జవాబులు చెప్పారన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు భంగం కలిగించే వ్యాఖ్యలు చేశారని కొమ్మినేని శ్రీనివాసరావును రిమాండ్కివ్వాలని కోరారు. కేసులో సాక్షులను విచారించాల్సి ఉందని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు.